నమస్తే, నేను గ్రామ సర్పంచ్ని. నా పేరు కొండిపోకు దిలీప్ కుమార్. వరికుంటపాడు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మీ సేవ నందు ఈ స్టాంపింగ్ పేపర్లు లభ్యమవుతున్నాయి. గతంలో మనమందరం కూడా వింజమూరు, ఉదయగిరి, పామూరు అనేక ప్రాంతాలకు వెళ్ళి మనం పాత స్టాంపుల కోసం మనం వెళ్తా ఉన్నాం. అలాంటివి ఆ, లేకుండా ఈసారి మనకి ఈ స్టాంప్ కొత్తగా లాంచ్ చేయడం జరిగింది మన మీ సేవ నందు. ప్రముఖంగా బ్యాంక్స్లో ఉన్నటువంటి లోన్స్ కోసం కావచ్చు, అగ్రిమెంట్లు ఏదైనా చేసుకుంటే గతంలో లాగా వాటి బదులు ఈరోజు ఈ స్టాంప్ని సులభంగా వేగంగా ఇస్తున్నారు ఇక్కడ మీ సేవ నందు. అదేవిధంగా ఏదైనా బ్యాంకులో పేరు మార్పు కోసం కావచ్చు, అదేవిధంగా మనకి బ్యాంక్ పోస్ట్ ఆఫీస్లో ఏదైనా సవరణ అలియాస్ ఉన్నా కూడా వాటిని మార్చడానికి, అదేవిధంగా మనకి ఆ, విద్యుత్తుకు సంబంధించినటువంటి పేరు మార్పుల కోసం వీటన్నిటికీ ఈ స్టాంపింగ్ ద్వారా అన్నిటికీ ఒకే ఈ స్టాంపు ద్వారా మనకి సమస్యకు పరిష్కారం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడికో వెళ్లకుండా మన గ్రామ ప్రజలందరూ కూడా ఆ మీ సేవలో జరుగుతున్నటువంటి ఈ ఈ స్టాంపింగ్ని పొందుకొని మీ సమస్యలకి పరిష్కారం చూపించుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.